మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు నేనే చదువుతాను, చిత్తగించండి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఇంతవరకు ప్రతి సభలోనూ ప్రతి సెషన్లోనూ మీరు మాట్లాడుతూ మా వెంట వచ్చిన, నడిపిస్తూ తోడుకొని వచ్చిన విధానము కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఇంతసేపు మిమ్మల్ని స్తుతించాము, ఆరాధించాము, అనేక విషయాలు చెప్పుకున్నాము. నువ్వు ఆశ్చర్యకరుడవు నాయనా, నీకు వందనాలు. హనోకు దేవునితో నడిచాడు, నోవహు దేవునితో నడిచాడని, ఇదిగో దేవునితో స్నేహము చేసిన భక్తులు అబ్రహాము ఇత్యాది భక్తులు ఉన్నారని మీ లేఖనం సాక్ష్యం ఇస్తున్నది నాయన. దేవుడంటే ఉన్నాడో లేడో, ఎక్కడున్నాడో ఏమో అని అయోమయ స్థితిలో నుండి మమ్ములను విడిపించండి, బయటికి నడిపించండి. దేవుని చూసి దేవునితో మాట్లాడి దేవునితో నడవగలిగిన అబ్రహాము లాంటి భక్తుల గుంపులో మమ్మల్ని చేర్చండి తండ్రి. అబ్రహాము లాంటి భక్తులు, హనోకు లాంటి భక్తులు ఏజెన్సీ ప్రాంతాల్లో లక్షల మంది తయారగుటకు సహాయము చేయండి మా తండ్రి. గొప్ప ఉజ్జీవాన్ని ఈ ప్రాంతంలో మేము చూచుటకు సహాయము చేయండి. గొప్ప ప్రభువానికి స్తోత్రాలు. ఈ సాయంత్ర సభలో మీరు నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. నీ దాసుడు వట్టివాడే నాయన, ఏదో నీవు మాట్లాడుతావు, నువ్వు వెంట ఉన్నావు, తోడుగా ఉన్నావు అని ధైర్యం చేసి తెగించి ప్రసంగ వేదిక ఎక్కాడు. కానీ ప్రభువా, తనకేదో తెలుసు అని కాదు, నీకు బాగా తెలుసు ప్రభువా. నీకు వందనాలు. నీ శిలువ రక్తమును ప్రోక్షించి మీ దీనదాసుని బాగా కడగండి, నీ అగ్నితో కాల్చండి, ప్రతి బలహీనతను దూరపరచండి, నీ బలం ధరింపచేయండి, నీ జ్ఞాన ఆత్మ అభిషేకం, జ్ఞానాత్మాభిషేకం దయచేయండి, నీ జ్ఞాన సంపూర్ణత దయచేయండి. నీ దాసుని నోట నీ మాటలు ఉంచండి, నీ చేతి నీడలో కప్పి ఉంచండి. మా అందరి కన్నులు తెరవండి. మీరు మాట్లాడుచుండగా వినడానికి శ్రద్ధను లోబడి హృదయ సున్నతిని దయచేయండి, గ్రహింపు శక్తిని దయచేయండి ప్రభు. అందరితోనూ మాట్లాడండి, అందరికీ కనబడండి. యేసు పరిశుద్ధ నామంలో ఈ అద్భుత ప్రత్యక్షతను స్వతంత్రించుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగములో యేసుక్రీస్తు ప్రభువారు మరణించి లేచిన తరువాత తన శిష్యులకు చెప్పిన మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. 15, 16 వచనాలు నేను చదివాను. అంతకన్నా ముందున్న వచనములో ఏమని వ్రాయబడి ఉన్నదో తెలుసా? యేసు ప్రభు వారు తన శిష్యుల దగ్గరికి వచ్చి 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము, హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను. యేసు ప్రభు వారు సిలువ మీద వ్రేలాడారు, మరణించారు, సమాధి చేయబడ్డారు, మూడవ దినమున తిరిగి మహిమతో లేచారు. లేచిన తర్వాత కొంతమంది కనపడ్డారు. ఆయన ముందు కనబడింది మగ్దలేనే మరియకు, మగ్దలేనే మరియ. తరువాత శిష్యులకు కనపడ్డారు. తోమా లేనప్పుడు ఒకసారి, తోమా ఉన్నప్పుడు ఒకసారి, అనేక సందర్భాలలో కనబడ్డాడు. అయితే ఆయనను చూచిన వాళ్ళు చెబితే శిష్యులే నమ్మలేదు. మగ్దలేనే మరియ చెప్పింది, యేసయ్యను చూశాను నేనంటే నోరు మూసుకో పిచ్చిదానివి, ఆయన చచ్చిపోయాడు, సమాధి చేసాం, మనమే చూసాం కదా, చచ్చిన వాళ్ళు లేవడం ఎక్కడైనా ఉందా, మళ్ళీ నువ్వు చూడడం అంటే ఆడదానివి పిచ్చిదాన్ని నీకేం తెలుసు, నోరు మూసుకో అని గద్దించారు. కానీ నమ్మలేదు. తర్వాత 10 మంది ఉన్నప్పుడు యేసయ్య వచ్చాడు, తోమా లేడు. లేనప్పుడు వస్తే ఈ 10 మంది నిజమే రోయ్ ప్రభు లేచాడు అని అప్పుడు నమ్మారు. తర్వాత అప్పుడు లేనటువంటి తోమా మళ్ళీ వస్తే అతడు నమ్మలేదు. రే మీరందరూ పిచ్చిముఖాలు కాబట్టి నమ్మారు, నేను ఎలా నమ్ముతా, నేను శాస్త్రవేత్తను కదా, నేను పెద్ద తర్కశాస్త్ర పండితుణ్ణి, నేను నమ్మలేను. ఆయన్ని చూడాలి, చూసినా సరే నమ్మను, చేత్తో పట్టుకొని ఒత్తి ఒత్తి చూడాలి, ఒత్తినా సరే నమ్మను. సిలువలో వ్రేలాడినప్పుడు ఆయన చేతిలో మేకులు కొట్టారు కదా, ఆ చెయ్యి నేను గాయంలో వేలు పెట్టాలి, అప్పుడు నమ్ముతా అంటాడు. సరే అతని కొరకు మళ్ళీ వచ్చాడు యేసయ్య. చూడు తోమా, ఏదో గాయాల్లో వేలు పెడతాను అన్నావు కదా, చూడు పెట్టి చూడు. అప్పుడు నమ్మాడు. యేసు ప్రభు వారు గద్దిస్తున్నారు, నేను లేచిన తరువాత నన్ను చూసిన వారు మీకు చెబితే మీరెందుకు నమ్మలేదని గద్దించాడు ఆయన.
యేసు మరణించి మళ్ళీ లేచి, నేను కొంతమందికి కనపడ్డాను కదా, వాళ్ళు మీకు చెప్పారు కదా, మీరు ఎందుకు నమ్మలేదని ఇక్కడ గద్దిస్తూ ఉంటే, ఇవాళ కొంతమంది ప్రచారం చేస్తున్నారు అసలు యేసు ప్రభు చచ్చిపోనే లేదట. మరి వీడిని ఏం చేయాలి? ఏమండి, యేసు ప్రభు చచ్చిపోలేదట. యేసు ప్రభువును గూర్చి చిత్ర విచిత్రమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు. అసలు ఆ ప్రచారం చేయడానికి వాళ్ళ ఇంగితం ఎలా ఒప్పుకుంటున్నదో నాకు అర్థం కాదు. అసలు వాడి బుర్రకాయలు గుజ్జు ఏమైపోయింది? పిచ్చి పట్టిందా? లేకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఈ ప్రచారాలు చేస్తున్నారు అర్థం కాలేదు. యేసు ప్రభు వారట తమిళ హిందూ అట. మొన్న ఆంధ్రజ్యోతిలో వేశాడు, చదివారా మీరు? టామిల్ హిందూ అట. ఆయన వీర సావర్కర్ వాళ్ళ తమ్ముడు, ఆయన పరిశోధన చేసి కనుక్కున్నాడు. తమిళనాడులో పుట్టాడట. ఆయన మాతృభాష తమిళ్ అంట. ఆయన టామిల్ హిందూ యేసు ప్రభువు, హీబ్రూ కాదు, అసలు యూదుడు కానే కాడట. అవును, అసలు ఈ పెద్ద గ్రంథం రాశాడు. మళ్ళీ మీరు నెట్లో సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. జీసస్ ఏ టామిల్ హిందూ అని కొట్టండి, వెంటనే వీర సావర్కర్ అనుకో ఏదైనా ఏ పేరు కొట్టినా వచ్చేస్తుంది ఈ పేజీ. ఎలా నమ్ముతారు అంటే జనాలందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నాడా, వాళ్ళకి పిచ్చి పట్టిందా, ఏమి అర్థం కాని పరిస్థితి. యేసు ప్రభువు వారు విదేశీ దేవుడు అనేమో ఒక ప్రచారం చేస్తారు, యేసు ప్రభు వారు తమిళ హిందూ అని ఇంకో ప్రచారం చేస్తారు. మరి తమిళ హిందూ అయిన తర్వాత మరి మనందరం నమ్ముకోవాలి కదా, ఎందుకు విదేశీ దేవుడు అంటున్నాము? ఏమండి, నాకు జవాబు కావాలి. ఆయన భారతీయుడేనని ఆర్ఎస్ఎస్ లీడర్లలో ఒక అతను రాశాడు, వీర సావర్కర్. ఏమండి, మేము దేశభక్తులం అనుకుంటున్న వాళ్ళే యేసు మతాన్ని అరికట్టండి, యేసు మతం మాకు వద్దని అసలు ఆ ప్రచారం, మత ప్రచారమే మాన్పించేసేయాలి, మతం మార్పిడిని నశించాలి అని నినాదాలు చేస్తున్న వాళ్ళే ఇప్పుడు యేసు తమిళ హిందూ అని ఒక బుక్ రాశారు. ఎంతో కాలం కిందట రాశారు, మళ్ళీ పునర్ముద్రితమైంది ఇప్పుడు. అవును, యేసు ప్రభు తమిళుడైతే మరి మన దేవుడేగా, విదేశీ దేవుడు ఎలాగయ్యాడు? ఇది విదేశీ మతం అని ఎందుకు అంటున్నారు? మరి మొత్తం 100 కోట్ల భారతీయులు నమ్ముకోండి. వద్దు అన్నప్పుడేమో ఆయన అమెరికా దేవుడు అంటాడు ఒకసారి, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అంటాడు ఒకసారి, మాలమాదిగోళ్ళ దేవుడు అంటాడు ఒకసారి, ఇప్పుడేమో తమిళ హిందూ అట యేసు ప్రభు వారు. సరే, యేసు ప్రభు వారు కాశ్మీర్కి వచ్చాట, వచ్చి ఇక్కడ చచ్చిపోయాడు. అదొక ప్రచారం. యేసు ప్రభు వారు శిలువ మీద చచ్చిపోనే లేదు, కాశ్మీర్కి వచ్చి అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నాడు. ఆయన సంతానం ఇంకా ఉన్నారు, పిల్లలు పిల్లలు. ఆయన సమాధి ఉంది, సమాధి మీద హెబ్రీ భాషలో ఏదో రాసింది కాశ్మీర్లో అని అదొక ప్రచారం. యేసు ప్రభు వారు 12 ఏళ్ల ప్రాయములో దేవాలయములో మత నాయకులతో చర్చించినట్లు తర్కించినట్లు రాయబడి ఉంది బైబిల్లో. మళ్ళీ 30 ఏళ్ల ప్రాయంలో సడన్గా కనబడతాడు. ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. కాబట్టి యేసు ఎక్కడికి వెళ్ళాడంటే ఇండియాకు వచ్చాడు, హిమాలయాల్లో యోగుల దగ్గర యోగ విద్య నేర్చుకున్నాడు అని ఒక ప్రచారం. యేసు ప్రభువట ఇండియాకు వచ్చి యోగ విద్య నేర్చుకున్నట్ట, అందుకని ఆ యోగ విద్యతోనే ఆయన నీళ్ల మీద నడిచాడట. మరి నువ్వు కూడా నేర్చుకుని నడువు నీళ్ళ మీద. ఈ పడవలన్నీ ఎందుకండి వేస్ట్? అందరూ నేర్చుకోండి, యోగ విద్య నేర్చుకుని నడిచేసే నీళ్ల మీద. మరి యేసు ప్రభు వారు హిమాలయాల్లో యోగుల దగ్గర శిష్యుడిగా చేరి శిష్యరికం నేర్చుకొని ఇక్కడి నుండి వెళ్ళి జ్ఞానాన్ని బోధించాడు అట. ఇస్రాయేల్ దేశం నుండి హిమాలయాలకు నడిచొచ్చి నేర్చుకొని మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళినట్టు? మరి ఇక్కడే ఉండొచ్చు కదా. సరే, అక్కడికి వెళ్ళాడట. అక్కడికి వెళ్ళి యేసు ప్రభు వారు ఇప్పుడు అక్కడ ఏది మాట్లాడినా మరి ఎవరు నేర్పించినట్లు అనుకోవాలి ఒక మాట. హిమాలయాల్లో యోగుల దగ్గర శిష్యుడు అని చెబుతున్నారు కదా, కనుక అక్కడికి మళ్ళీ వెళ్ళిన తర్వాత యేసు చేసిన బోధలన్నీ ఎవరు నేర్పించారనుకోవాలి? ఇప్పుడు హిమాలయాల్లో యోగులు నేర్పించిన మాటలే కదా ఆయన చెప్పాలి. యోగుల దగ్గర శిష్యుడైతే నడిచేది ఒకటే నా నీళ్ల మీద. చెప్పిన మాటలు కూడా వీళ్ళు నేర్పించి ఉండాలిగా. మరి వీళ్ళు నేర్పిస్తేనే చెప్పాడేమో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాడని యేసు చెప్పాడు. అది యోగులే నేర్పించారేమో మరి. హిమాలయాల్లో యోగులంటే మీకేమన్నా గౌరవం ఉందా? మన పెద్దలు చెబుతున్నారు, హిమాలయాల్లో యోగులు యేసుకు నేర్పించారట, నేనే మార్గాన్ని నేనే సత్యాన్ని అని చెప్పు బాబు అని. ఇప్పుడు యేసు మాటలు నమ్మకపోతే యేసుకు ఈ మాటలు నేర్పించిన యోగులను అవమానించినట్లే. మరి నా దగ్గరికి ఎవరైనా గట్టిగా మాట్లాడేవాడు వాడు దొరకాలండి.
రండి మాట్లాడదాం మాట్లాడదాం. ఎవరు సువార్తకు వ్యతిరేకంగా మాట్లాడే పండితుడు ఎవరు? రండి అని పిలిచి ఇప్పుడు నాకు 60 ఏళ్ళు దగ్గరకు వచ్చింది వయసు, ఇంకెప్పుడు వస్తారు? నాకు మూతి మీద మీసాలు లేనప్పటి నుంచి పిలుస్తున్నాను, ఇంకెప్పుడు వస్తారండి? ఎవరితోనైనా మాట్లాడతాం, ఆ Ranjith Ophir ఒక్కడితోనే కుదరదు మాకు, ఎందుకంటే అతడు మమ్మల్ని గెలవనీడు అట. ఏంటి గెలవనీడు ఏంటి? నీ దగ్గర సత్యం ఉంటే ఎందుకు గెలవు నువ్వు? హిమాలయాల్లో యోగుల దగ్గర నేర్చుకుని అంటే మనల్ని ఇన్సల్ట్ చేయడానికి, క్రైస్తవులను అవమానించడానికి, బాధ పెట్టడానికి చెబుతున్నా. అతి తెలివి ప్రదర్శిస్తే ఇలాగే ఉంటుంది వ్యవహారం. నువ్వు ప్రయోగించిన అస్త్రం బూమరాంగ్ అనేది ఒకటి ఉంటుంది. బూమరాంగ్ తెలుసా? అదేంటంటే ఇలాగా 90 డిగ్రీస్లో వంగినటువంటి ఒక కర్ర. అది ఇలాగ విసిరేస్తే గాల్లో తిరిగి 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 గిరికీలు కొట్టి గిరికీలు కొట్టి ఎవరిని కొట్టాలో వాడిని కొట్టి మళ్ళీ తిరిగి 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 మన చేతికి వస్తుంది. ఏదన్నా మనం ప్రయోగించింది మన దగ్గరికి వస్తే it has boomeranged అంటారు. బూమరాంగ్ అనేది ఒక ఆయుధం అన్నమాట. యేసుకు విరోధంగా, సత్యానికి విరోధంగా మాట్లాడితే ఇలాగ నీ మీదకే మళ్ళీ వస్తుంది. క్రైస్తవం ఏం పెద్ద గొప్పది కాదు, యేసుకంత జ్ఞానం ఎక్కడిది, హిమాలయాల్లో యోగులు నేర్పించారు అంటే అవును, అదే మాట మీద నిలబడు, మరి కదలొద్దు. ఓ మాట అనొద్దంటే దాని మీద నిలబడాలి. యేసుకు వీళ్ళు నేర్పించారు అంటున్నావు కదా, మన సనాతన ధర్మమును ఆచరించే హిందూ మహర్షులు, యోగులు, హిందూ మతంలో ఉన్నటువంటి మహానుభావులు, యోగి పుంగవులు యేసుకు గురువులు అంటున్నావు కదా, వీళ్ళ దగ్గర నేర్చుకున్న విద్య యేసు అక్కడ ప్రదర్శించాడు అంటున్నావు కదా, మరి వీళ్ళు నేర్పిస్తేనే చెప్పాడేమో, నేను పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయడానికి వచ్చాను, అందరితో ఊడిగం సేవ చేయించుకోవడానికి, అందరి మీద పెత్తనాలు చేయడానికి, ప్రభుత్వం చేయడానికి నేను రాలేదు, పాదసేవ నేను చేయించుకోవడానికి రాలేదు అన్నాడు. ఆయనే కాళ్ళు కడిగాడు. పరిచారము మీ చేత చేయించుకోవడానికి రాలేదు బాబు, నేను మీకు సేవ చేయడానికి వచ్చాను, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణమును ఇచ్చుటకు నేను వచ్చి తిని అని చెప్పాడు. మీ అందరి చేత సేవలు చేయించుకోవడానికి కాదు, నేనే సేవ చేసి మీ పాప క్షమాపణ కొరకు నా ప్రాణమును ధారపోయడానికి వచ్చాను అని చెప్పాడు. మరి ఆ సంగతి అలా చెప్పమని ఈ మహర్షులు నేర్పించుంటారుగా.
అబ్బబ్బే వాళ్ళు ఎందుకు నేర్పిస్తారు అంటే, మరి 12 ఏళ్ల వయసు నుండి 30 ఏళ్ళ దాకా పెంచిన వాళ్ళు ఆయనకి ఏం నేర్పించారు? మరి ఒట్టిగా నీళ్ళ మీద నడవడం ఒక్కటి నేర్పించారేంటి? అంటే అంత చేతగాని వాళ్ళ మన గురువులు. అదన్నా ఒప్పుకో. మరి నాకు దొరకాలండి. ఆ రోజు నేను చిన్నప్పుడు ఫుట్బాల్ ఆడేవాడిని, ఇప్పుడు మళ్ళీ ఫుట్బాల్ ఆడతాను. నాకు దొరకాలి గట్టిగా మాట్లాడేవాడు ఒకటి, కరెక్ట్గా ఎవడో పండితుడు రావాలి నా దగ్గరికి. నేను 6 సంవత్సరాలప్పుడు రామాయణం చదివాను. నాకు 12 ఏళ్ళు నిండక ముందే రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం అయిపోయింది. ప్యారడైజ్ లాస్ట్ అండ్ రిగెయిన్డ్ చదివేశా, పిల్గ్రిమ్స్ ప్రోగ్రెస్ చదివా. ఇన్ని చదివాక నాకు 12 ఏళ్ళు. అప్పుడు మా అమ్మ చనిపోయింది. ఇంకో 2 ఏళ్లకు మా నాన్నగారు పోయారు. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాను. 15 ఏళ్ల ప్రాయంలో నీటి బాప్తిస్మం పొంది బైబిల్ చదవడం మొదలుపెట్టా. ఇప్పుడు 126 సార్లు ఏమో చదువుతున్నా, లెక్క కూడా పోయింది. దేవుడు అన్నాడు కౌంట్ చేయకి. కానీ ఎప్పుడో చాలా కాలం కిందట సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో చెప్పినప్పుడు అప్పుడు చెప్పా, 100th time ఇవాళ ముగించానని. 10 సార్లు ఖురాన్ చదివాను. భూమి మీద మత గ్రంథం దేన్ని వదిలిపెట్టలే నేను. ఇరానీ మతం, జొరాస్ట్రియన్ ఇజం, జొరాస్టర్ ఏం చెప్పాడు, గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు, ఏమండి అసలు ప్రపంచం ఏంటి, ఎలా పుట్టింది, మతాలు ఎందుకు వచ్చినాయి, రాజకీయాలు ఏంటి, ఎన్ని దేవతలు ఏంటి, ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ప్రతి ప్రశ్నకు సమాధానం వెతికాను. దేవుడు నాకు తెలియజెప్పాడు, కనుగొన్నాను. యేసుక్రీస్తు సువార్తకు విరోధంగా మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా తప్పకుండా అందరి ముందు తన అజ్ఞానాన్ని బయటపెట్టుకుంటున్నాడు. నన్ను నమ్మనందుకు మిమ్మల్ని గద్దిస్తున్నాను అంటున్నాడు యేసయ్య. నన్ను చూసిన వారు మీకు చెప్పిన సాక్ష్యాన్ని మీరు ఎందుకు నమ్మలేదు అని గద్దించాడు. యేసు ప్రభు వారిని నమ్మకుండా ఉండడానికి ఎన్ని చిత్ర విచిత్రమైన కథలు అల్లుతున్నారు. ఈ మధ్య ఇంకో కథ, యేసుకు పెళ్ళయిందట కాబట్టి దేవుడు కాడట. ఆయనకు పెళ్లి కావడం ఏమిటో, మరి పెళ్ళైనందుకు దేవుడు కాకపోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఏంటి పాయింట్ ఏంటి అసలు? పెళ్లి చేసుకుంటే దేవుడు కాడని నమ్ముతున్నారా మీరు? ఆ పాయింట్ మీద ఉండండి పోనీ. నువ్వు కుప్పిగంతలు వేస్తే కుదరదు. నువ్వు ఏ పాయింట్లో ఉంటావో ఆ పాయింట్లో ఉండు. నేను మాట్లాడతాను. నా పేరు అద్దంకి Ranjith Ophir. నేను బ్రతుకున్నంత వరకు ఇది సవాల్. ఖచ్చితంగా మాట్లాడాలి. తర్కం మాట్లాడితే సరిగ్గా పాయింట్ మీద ఉండాలి. పెళ్ళైన వాళ్ళు దేవుళ్ళు కాదు అని నువ్వు అంటావా పోనీ? మరి మీరు నమ్ముకున్న దేవుళ్ళందరికీ ఇద్దరేసి పెళ్ళాళ్ళు ఉన్నారు.
ఇద్దరేసి పెళ్ళాలు ఉన్న వాళ్ళని మీరు ఎందుకు ఆరాధిస్తున్నారు? యేసుకు ఒక పెళ్ళైతే దేవుడు కాదని ఎందుకు అంటున్నారు? పెళ్లి కావడమే దైవత్వానికి అనర్హత అవుతుందా? అదే పాయింట్ మీద మరి పెళ్ళైన వాళ్ళు దేవుళ్ళు అందరినీ కొట్టిపారేసేయండి, అందరిని వదిలేసి బుద్ధుణ్ణి పట్టుకోవాలి. బుద్ధుడు కూడా పెళ్ళయింది, కొడుకున్నాడు. సరే, తర్వాత భార్యను వదిలేశాడు కాబట్టి దేవుడు అని అనుకోవచ్చు పోనీ. ఏంటి మరి అసలు పెళ్ళి కాని దేవుడు ఎవరండి? నాకు అర్థం కాదు. సరే, పెళ్ళి కాకూడదు, పెళ్ళైనందుకు దేవుడు కాదు అని ఎప్పుడనాలంటే, అసలు పెళ్ళి పాపం రా బాబు, పెళ్ళి అనేది తలుచుకోకండి, ముట్టుకోకండి, అసలు పెళ్ళి అనేదే చండాలం, అది చాలా నరకపాత్రమైన పాపం, నాకు ఇష్టం లేదు అని బైబిల్లో ఎక్కడైనా దేవుడు చెప్పి ఉంటే, పెళ్ళి వద్దు వద్దు వద్దని మనకు చెప్పి ఆయన చేసుకున్నాడు, ఈయన యథార్థవంతుడు కాడు, దేవుడు కాడు అనొచ్చు. పెళ్ళి తప్పని బైబిల్లో ఎక్కడుంది? వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగా ఉండవలెను. పెళ్ళిని తప్పని యేసయ్య ఎందుకంటాడు? పెళ్లి తప్పు అనేవాడైతే కానా వివాహానికి వెళ్ళనే వెళ్ళాడు. తన మొట్టమొదటి సూచక్రియను ఒక పెళ్లిలోనే చేశాడు. పెళ్లి పాపమైతే ఆయన కానా వివాహానికి ఎందుకు వెళ్ళాడు మరి? అసలు పెళ్లిని స్థాపించిన వాడే ఈయన. నరుడొంటరిగా ఉండుట మంచిది కాదు, అతనికి సాటి అయిన సహాయము నేను చేసేదనని ప్రకటించి ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతని ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా చేసిన వాడే ఈ యేసయ్య. పెళ్లి తప్పని ఆయన ఎందుకంటాడు? పెళ్ళి ఆయనే స్థాపించాడు కాబట్టి కానా వివాహానికి మళ్ళీ వచ్చి దాన్ని ఘనపరిచాడు. పెళ్ళికి బయట ఏదన్నా చేస్తే తప్పు. ఒక నిబంధన చేసుకున్న స్త్రీ పురుషులు సమాజం ముందు, దేవుని ముందు, నీ కోసం నేను, నా కొరకు నీవు, మనమిద్దరం ఒక మనిషిగా కలిసిపోదామని ఇది మొదలుకొని జీవితాంతం దనక మనం ఇద్దరం కలిసి ఒక్క మనిషిగా జీవిద్దాం అనే ఒప్పందం పేరు పెళ్ళి. ఆ వివాహం అనే బంధం వెలుపల ఎవడైనా ఇంకొక స్త్రీ శరీరాన్ని ముట్టుకున్నా, ఏ స్త్రీ ఇంకో పురుషుణ్ణి ముట్టుకున్నా అది పాపం అది. కానీ వివాహ బంధం లోపల మాత్రం ఏది పాపం కాదు, అక్కడ సమస్తము పరిశుద్ధమే. వివాహం అనే బంధాన్ని బయట చేసేది పాపం. ఇది బైబిల్ చెప్పే బోధ. పెళ్ళిని అంత ఘనపరిచిన దేవుడు. ఇంకోటి, వివాహం అనేది భగవంతునికి నీ భక్తునికి మధ్య ఉన్న సంబంధానికి సూచన. రెండవసారి యేసు ప్రభువు వారు వచ్చేటప్పుడు కేక వినబడుతుంది. ఏం కేక? ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడని. యేసయ్య వచ్చేది అసలు పెళ్లి కొడుకు. ఆయన వచ్చే పదవి పెళ్లి కొడుకుగా వస్తున్నాడు, పెళ్లి చేసుకోవడానికి వస్తున్నాడు.
మరి అలాంటప్పుడు యేసుకు పెళ్ళయింది అనేది తప్పు, కానీ పెళ్ళి కాబోతోంది అది రైట్. రెండవసారి వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటాడు. ఎవరిని? ఒక మనిషిని, ఒక ఆడపిల్లను, ఒక వ్యక్తిని కాదు, కోట్ల మంది భక్త సమాజమును పెళ్లి చేసుకుంటాడు. శారీరక సంబంధాల కొరకు కాదు, అదొక ఆధ్యాత్మికమైన అనుబంధము, ఒక సాదృశ్యము, ఒక దృష్టాంతము, ఒక ఉపమానము. పెళ్లి చేసుకున్న అబ్బాయి అమ్మాయి చేయి పట్టుకుని నడిపించుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. పెళ్ళి అంటే ఆడపిల్ల అడ్రస్సు మార్చే కార్యక్రమం. పెళ్ళైన అమ్మాయి అడ్రస్ మారుతుంది, అలాగే భక్త సమాజం యొక్క అడ్రస్ కూడా మారుతుంది. నేనుండు లోకములో నేనుండు చోట మీరును ఉండున్నట్లు మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తానన్నాడు. పెళ్లి రోజు ప్రమాణం చేస్తాడు అబ్బాయి అమ్మాయి చేతులు చెయ్యేసి, వ్యాధి ఎందును ఆరోగ్యమందును, కలిమి ఎందును లేమి ఎందును, మేలుకైనను కీడుకైనను. ఏమాత్రం చదవడానికి పుస్తకం ఒకటి ఈ రోజుల్లో, మరి అది ఎందుకో నాకు అర్థం కాదు. 3వ క్లాస్ పిల్లోడు చెప్తాడు, వ్యాధి ఎందును ఆరోగ్యమందును, కలిమి ఎందు లేమి ఎందు, మేలుకైనను కీడుకైనను నేను నిన్ను ప్రేమించి నిన్ను పోషించి సంరక్షించుటకు, ఇతరులను ఒల్లక ఇతరులను ఆశించక నీకే నమ్మకమైన భర్తనై ఉండుటకు నేను నా పెండ్లి భార్యనుగా స్వీకరించుచున్నాను. ప్రమాణం చేస్తాడు. ఆయా ప్రాంతీయ సాంప్రదాయాలను బట్టి రింగు పెడతాడో తాళి కడతాడో ఇక వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఆ తర్వాత అమ్మాయికి ఎప్పుడైనా ఆకలేసింది అనుకో, పక్కింటి పోయి, ఇదిగో అబ్బాయి నాకు ఆకలిగా ఉంది కానీ కొంచెం పోయి బిర్యానీ తీసుకురా అని పక్కింటి అడుగుతుందా? ఆ ఇంటి ముందు ఇంటి వెనుక కోడి దగ్గరికి వెళ్ళి పెరటి గోడపై నుంచి, ఏమండోయ్ నాకు చీరలు లేవు, ఆ చీర కొనిస్తారా అని అడుగుతా. అది మెంటల్ అయితే తప్ప అట్లా అడగదు. పెళ్ళైన అమ్మాయికి చీర కావాలన్నా భోజనం కావాలన్నా ఏం కావాలన్నా ఎవరిని అడుగుతుంది? తనకు చేతులు చెయ్యేసి ప్రమాణం చేసిన పురుషుడిని అడుగుతుంది, ఇంకోటిని అడగదు. వేరేవాడు ఇచ్చినా తీసుకోదు. ఎవరైనా పురుషుడు రోడ్డు మీద వెళ్ళి ఒక యవనస్తురాల దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ చెప్పులు అరిగిపోయినట్టున్నాయి, నీ చెప్పులు కొనిస్తా ఇట్రా అన్నాడు అనుకో, ఈ అరిగిపోయిన చెప్పే తెగుద్ది ఏమనుకున్నావు?
ఏరా ఎవర్రా నువ్వు, నాకు మొగుడువా, నాకు తండ్రివా, అన్నయ్యవా, ఎవర్రా నువ్వు? పరాయార్థాన్ని ఇదిగో నీకు చీర పాతగా అయిపోయినట్టుందిగా, చీర కొనిస్తానంటే ఆ అమ్మాయి సరైనటువంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి అంగీకరించదు, చెప్పుతో కొడుతుంది. ఎవర్రా నువ్వు చీర కొనియటానికి నాకేమవుతావు, ఎవరు నువ్వు అసలు, పిచ్చి పిచ్చికుందా, తంతాను అంటుంది. పెళ్ళంటూ జరిగిపోయాక ఆమెను పోషించే బాధ్యత భర్తదే. అందుకే అన్నాడు, వ్యాధి యందు ఆరోగ్యమందు కలిమిలేముల యందు మేలు కీడుల యందు నిన్ను పోషించి సంరక్షించి నిన్ను కాపాడడానికి నేను నిన్ను భర్తగా స్వీకరిస్తున్నా. ఇలాంటి ప్రమాణము యేసయ్య మళ్ళీ వచ్చినప్పుడు భక్త సమాజంతో చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నా భక్త సమాజమా, ఇది మొదలుకొని నిత్య యుగముల పాటు నీ సకల అవసరతలు తీర్చడానికి సంరక్షించడానికి నిన్ను నా పెండ్లి భార్యగా స్వీకరిస్తున్నాను, నాతో వచ్చేసే. ఇది మొదలుకొని నీ క్షేమము నా బాధ్యత. విశ్వ పౌరులందరి ముందు నీవు గౌరవంగా బ్రతకడం నా బాధ్యత. I take up the position of a husband, you are my wife, come on, వచ్చేసి ఏమని చేయబట్టుకుని వెళ్తాడు. అలా రాబోతున్నాడు. పెళ్లి కుమారుడుగా వస్తానని చెబుతున్నటువంటి ఆయన భక్త సమాజమును చేసుకోవాలి కాబట్టి ఒక అమ్మాయిని చేసుకోలేదు. ఆయన పెళ్ళి రహస్యంగా చేసుకొని దాచిపెట్టుకొని సీక్రెట్గా కాపురం చేసుకొని అవసరమేముంది? యేసు యథార్థవంతుడు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే పరిచయం చేస్తాడు, మేము మీ అమ్మగారు రా నమస్కారం చేయండి అంటాడు. ఒకవేళ యేసు నిజంగా పెళ్లి చేసుకుంటే కూడా చేసుకున్నందుకు దేవుడు కాదని మేమైతే అనుకోం. భలే లక్కీ ఛాన్స్ కొట్టేసావమ్మా నువ్వని అమ్మాయి మీద అసూయ పడతాం అంతే. ఎవరో కానీ ఆ ధన్యురాలు అనుకుంటాం. కానీ అట్లా జరగలేదు. యాక్చువల్గా యేసయ్యకైతే పెళ్ళి కాలేదు. జరిగితే ఆయనే చెబుతాడు, నువ్వు బోడి పరిశోధన చేసి కనుక్కునే అక్కర్లేదు. అంత రహస్యంగా దాచుకొని గుట్టుగా చేసే అవసరం ఆయనకు లేదు. పెళ్ళిని ఆయనే స్థాపించాడు, పెళ్లిలోనే మొదటి సూచక్రియ చేశాడు, పెళ్లి కొడుకుగాని మళ్ళీ వస్తున్నాడు. ఇంత హంగున్న తర్వాత పెళ్ళి ఎందుకు సీక్రెట్గా చేసుకుంటాడు దాచుకొని మూసుకుని? ఆయన ఏం మాట్లాడేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒకడేమో ఆయన హిందూ, తమిళ హిందూ అంటాడు, ఒకడేమో కాశ్మీర్కి వచ్చేది అంటాడు.
దేవుని బిడలారా, యేసును వ్యతిరేకించే వాళ్ళు ఆఖరికి తమకున్న గౌరవాన్నే పోగొట్టుకుంటున్నారు. తమను తాము పిచ్చి వాళ్ళ కింద సమాజం ముందు నిలబెట్టుకుంటున్నారు. మిట్ట మధ్యాహ్నపు సూర్యుడి మీద కాండ్రించి ఉమ్మేశాడు దేవుడు. ఛీ సూర్యుడా, నీచుడా, నిన్న రాత్రంతా ఎక్కడ తిరిగి వచ్చావురా? ఆ మ్లేచ్చులు, ఆ గొడ్డు మాంసం తినే నీచులు దుర్మార్గుల మీద ప్రకాశించ మైలబడ్డావురా, నువ్వు వద్దు నాకు అని మిట్ట మధ్యాహ్నం సూర్యుడిని అలా చూసి కాండించి తుపకుని ఉమ్మేశాడు. అది వచ్చి వీడి ముఖాన్ని పడింది. మళ్ళీ సూర్యుని మీద పడుతుందా, వీడి మీద పడుతుందా? అందుకే రాశాను, నమో నీతి సూర్యం దురవగాహ తేజం. ఆయన నీతి సూర్యుడు, మిట్ట మధ్యాహ్న సూర్యుడి మీద ఉమ్మేస్తే ఆయన మీద పడదు, నీ మీద పడుతుంది. యేసుకు వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి ఒక్కరిది అదే పరిస్థితి. యేసును వ్యతిరేకించడానికి అసలు వీలే లేదు. సువార్తకు విరోధంగా మాట్లాడి ఒకడు గెలవడానికి అవకాశమే లేదు. అంత ధైర్యం ఉన్నది కాబట్టి ఆజ్ఞ ఇచ్చాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ phase, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.